హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sagar ని. ఈరోజు మనం కరెంట్ అంశాల్లో భాగంగా జర్నలిస్టులకు ప్రమాదకర దేశాల్లో ఆఫ్ఘనిస్తాన్ అగ్రస్థానంలో నిలవగా భారత్ ఎన్నో స్థానంలో నిలిచింది? ఐదవ స్థానం. ఆధార్ డేటాను హ్యాక్ చేయాలనుకునే వారికి ప్రస్తుతం ఉన్న మూడేళ్ల శిక్షను ఎంతకు పెంచాలని కేంద్ర కేబినెట్ నిర్ణయించింది? పది సంవత్సరాలు. ఇటీవల విమాన ప్రయాణాలు, నౌకా ప్రయాణాల్లో ఏ సదుపాయాలకు వీలు కల్పిస్తూ కేంద్ర ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసింది? Mobile calls, internet browsing. ఏ సంస్థ strategy for new India at the date of seventy five పేరుతో వ్యూహ పత్రాలను విడుదల చేసింది? నీతి ఆయోగ్. యాభై నాలుగవ జ్ఞానపీఠ్ అవార్డు గ్రహీత అమిత్ ఘోష్ ఏ భాషలో ప్రముఖ నవల రచయిత? ఇంగ్లీష్. విరాళాల రూపేణ అర్జన పరంగా రెండు వేల పదిహేడు పద్దెనిమిది ఆర్థిక సంవత్సరంలో ఏ జాతీయ పార్టీ అగ్రస్థానంలో నిలిచింది? భారతీయ జనతా పార్టీ. రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పద్నాలుగున జాతీయ ఇంధన పరిరక్షణ దినోత్సవం సందర్భంగా నివాస భవనాల కోసం కేంద్ర విద్యుత్ మంత్రిత్వ శాఖ ప్రారంభించిన కోడ్ ఏమిటి? ఎకో నివాస్ సంహిత్ రెండు వేల పద్దెనిమిది. ఇటీవల యాభైవ ఎపిసోడ్గా ప్రారంభమైన మన్ కీ బాత్ కార్యక్రమం మొదటిసారి ఎప్పుడు ప్రారంభమైంది? రెండు వేల పద్నాలుగు అక్టోబర్ మూడు. ఏ సంవత్సరం నాటికి దేశవ్యాప్తంగా అన్ని గ్రామ పంచాయతీలకు భారత్ నెట్ సదుపాయం కల్పించాలని ప్రభుత్వ లక్ష్యంగా పెట్టుకుంది? రెండు వేల ఇరవై రెండు. ఆధార్ కార్డులో ఏ అంశాన్ని తొలగించాలని ఉడాయ్ నిర్ణయించింది? బంధుత్వం. కంప్యూటర్లపై నిఘా పెట్టడానికి వీలుగా ఎన్ని కేంద్ర సంస్థలకు అనుమతిస్తూ కేంద్ర హోంశాఖ రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ ఇరవైన ఉత్తర్వులు జారీ చేసింది? పది. ఆలివ్ రిడ్లీ సముద్ర తాబేళ్ల సురక్షిత సంతోనో సంతానోత్పత్తి కోసం ఇండియన్ కోస్ట్ గార్డ్ ఆపరేషన్ ఒలివాను ఏ రాష్ట్రంలో ప్రారంభించారు? ఒడిషా. గ్యాస్ చమురు క్షేత్రాలను విక్రయించేందుకు ఎవరి నేతృత్వంలో కమిటీని ప్రభుత్వం ఏర్పాటు చేసింది? రాజీవ్ కుమార్. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుచున్నాను.